జీవితంలో పైకి వెళ్తే నేను ఇప్పుడు గుర్తుండిపోతానని చెప్పి నాకు చిన్న ఆశ. అది కోరుకుంటున్నాను. చాలా తీసుకుంటాను. Thank you.
మీరు అలా ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ ఉండండి, మేము కూడా థియేటర్ మెట్లు ఎక్కుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాము. Thank you so much Rajasekhar గారు. No, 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 oh, it's okay, stay back on stage. I request Vinay Ratnam, director of this film, to please on the stage. Sri Chidambaram చిత్రంతో డైరెక్టర్ గా మనందరి ముందుకు వస్తున్న వినయరత్నం గారి మాటలు ఇప్పుడు విందాం.
అందరికీ నమస్కారం. చాలా టెన్షన్గా ఉంది. ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, మీడియా వాళ్ళందరికీ చాలా thanks. ఇది నా ఫస్ట్ సినిమా, సో దాన్ని సపోర్ట్ చేయడానికి ఇంతమంది వచ్చారు, చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఫస్ట్ thanks చెప్పాల్సింది మా ప్రొడ్యూసర్స్కి, చింతగోపాల కృష్ణ గారికి, వినీష గారికి, రాజశేఖర్ గారికి. ఎందుకంటే లైక్ ఒక 2 ఇయర్స్ ఈ స్క్రిప్ట్ పట్టుకొని నేను ఆల్మోస్ట్ ఎవ్రీ బిగ్ ప్రొడక్షన్ ఏదైనా సరే నేను నరేషన్ ఇచ్చా, అంతా అయిపోయింది, లైక్ చేసేద్దాం చేసేద్దాం అన్నారు. కానీ ఎవరు, like I'm very particular about actors అనమాట. ఎందుకంటే ఈ కథ అంతా కూడా ఒక రూరల్ విలేజ్లో జరుగుతుంది. So I'm very particular about actors. Actor మార్చితే మనకు వర్కౌట్ అవుద్ది, కొత్త యాక్టర్స్ వద్దు అంటే లైక్ ఎందుకు, లైక్ లేదు ఇది ఇలా రావాలంటే నాకు ఈ యాక్టర్ కావాలని చెప్పేసి, సో వర్కౌట్ అవ్వలేదు ఎక్కడ. బట్ ఆ 2 ఇయర్స్ తిరిగిన తర్వాత ఇంకా ఫైనల్లీ అంటే ఆల్మోస్ట్ నేను ఏమనుకున్నాను అంటే లైక్ ఇంకా ఇక్కడ వర్కౌట్ అవ్వట్లేదు, I thought మలయాళంలో చేసి ఇక్కడ తీసుకొద్దాం అని చెప్పి మలయాళం ప్రొడ్యూసర్స్ని కూడా కన్సిడర్ చేసి I thought of making it in Malayalam. So అది వర్కౌట్ అయిపోయిన ప్రొడ్యూసర్ చేద్దాం అన్న టైంకి ఒక్కసారి వన్ లాస్ట్ హోప్ వెంకటేష్ మహా గారు, like I will talk about him. So me crowd funding start చేద్దాం, ఒకసారి క్రౌడ్ ఫండింగ్ చేసి ఇంక అప్పటికే అవ్వకపోతే I go to Malayalam అని చెప్పేసి అనుకొని క్రౌడ్ ఫండింగ్ పెట్టినప్పుడు అలా నాకు వీడియో చూసి వినీషా గారు సారు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. వీళ్ళు లేకపోతే లైక్ ఈ స్టేజ్ మీద వచ్చేవాడిని కాదు, ఈ సినిమా అయ్యేది కాదు. So I'm very very grateful to you sir. So very very grateful. And so basically అంటే మా రాజమండ్రి అండి, నాది 27 ఇయర్స్. నేను ఇలా సినిమాల్లో వద్దాం ఇంజనీరింగ్ మానేసినప్పుడు ఎవ్రీ వన్ సార్ నిన్ను ఎవరు ఎంకరేజ్ చేస్తారా, అక్కడ ఆ ఇండస్ట్రీ మనకు సెట్ అవ్వదు, తొక్కేస్తారు అని అన్నప్పుడు like I just want to show this frame to everyone because అంటే ఒక ర్యాండమ్ గై, ఒక 27 years guy from Rajahmundry ఆడు ఒక సినిమా చేస్తే దాన్ని సపోర్ట్ చేయడానికి ఇంతమంది almost young film makers everyone Satya అందరూ వచ్చారు. I want show them this frame. అంటే నేను చేయగలిగినప్పుడు like everyone can do it. Like if you నీ ఇంటెన్షన్ కరెక్ట్గా ఉంటే లైక్ అంతా universe will make it happen అన్నట్టు, like this is the proven example అన్నట్టు అనిపిస్తుంది నాకు. And to start with Venkatesh Maha గారు, లైక్ అన్న, if not for you, if not for Care of Kancharapalem, I wouldn't be doing this film and I wouldn't be writing anything this sensible. It all happened because of you and you coming to my first film.
And launching this teaser is a very very big moment for me. So thank you for making Kancharapalem అన్న. అండ్ వచ్చిన ఎవ్రీ ఫిల్మ్ మేకర్, వంశీ అన్న, నేను లైక్ సాగు చేసిన తర్వాత లైక్ ఆ అన్న, నేను ఇంకా డైరెక్టర్ అవ్వకుండా డైరెక్టర్లో ట్రీట్ చేసేవాడు. సో వంశీ అన్న, thank you. మీ కా హిట్ నాకు ఈ సినిమా వచ్చింది. సో కా డైరెక్టర్ మీకు thank you so much. And Vashishtha అన్న, నేను చిరంజీవి గారి బీభత్సమైన ఫ్యాన్. ఆయన చేతుల మీద కూడా అవార్డు తీసుకున్నాను. ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఈ సినిమా నుంచి వదిలేద్దామన్నా ఆయన ఇచ్చిన అవార్డు గుర్తొచ్చేది నాకు. సో ఆ అవార్డు తీసుకున్నాను. ఆయనతో రెండు సినిమా చేయాలి, సో గివ్ అవ్వకూడదు అని చెప్పేసి ఆ అవార్డు గుర్తొచ్చేది. ఈగర్లీ వెయిటింగ్ ఫర్ విశ్వంభర అన్న. అండ్ వంశీ గారు throughout the process from the beginning అసలు హ్యూజ్ సపోర్ట్ మాకు. Thank you sir. And మా మార్తాండ్ అండ్ సంజిత్, బేసికలీ చిన్న సినిమాలు ఎవరు చూడట్లేదు, కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు ఎవరు చూడట్లేదు, కొత్త సినిమాలు ఎవరు చూడట్లేదు అని జనాలు అంటుంటే మీరు వచ్చి లైక్ దాని ఏమంటారు, ఆ బూస్ట్ ఇచ్చారు మాకు. లైక్ ఏ లేదు, జనాలు థియేటర్కి వస్తారు అన్న బూస్ట్ ఇచ్చారు. Thank you, thank you so much for making Little Hearts. Thank you bro, thank you so much. And so I'm very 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 much grateful, very very grateful for my actors, my technicians. వీళ్ళంతా కూడా నా టెక్నీషియన్స్ అంతా కూడా నా friends. Like we're travelling from almost 8 years అట్లా. సో.